కాబట్టి చూడండి, ఇక్కడ అంటున్నాడు, మీరు మార్పు నొంది. ఇక్కడ దేవుడు గొప్ప మాటలను తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే ప్రతి మనుష్యుడు కూడా ఏం చేయాలంట? తనను తన మనసును మార్చుకోవాలి, తన హృదయాన్ని మార్చుకోవాలి. దేవుడు పసిబిడ్డలను ఎందుకు చూపిస్తున్నాడంటే పసిబిడ్డలు ఏ కపటం లేని వారుగా ఉన్నారు. కాబట్టి మనము కూడా అటువంటి హృదయాన్ని కలిగి ఉండాలంట. ఏమంటాడు? మనము కూడా అటువంటి హృదయాన్ని మనము కలిగి ఉంటేనే పరలోక రాజ్యంలో మనము గొప్పవారము. అది ఎవరైనా సరే, అది అమ్మగారైనా లేదంటే అయ్యగారైనా ఎవరైనా కానీ, ఎవరైతే ఆ యొక్క మనసు మార్చుకుంటారో, రెండోది తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంటారు. చూడండి, దేవుడు ఒక మాట తెలియపరుస్తున్నాడు. కీర్తన గ్రంథంలో ఒక మాట అంటున్నాడు. కీర్తన గ్రంథంలో యాభై ఒకటో కీర్తనలో ఒక మాట అంటున్నాడు. యాభై ఒకటో కీర్తన పదో పదో వచనం నుంచి అంటున్నాడు. యాభై ఒకటో కీర్తన పదో వచనములో పదో వచనం నుంచి అంటున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిర మనస్సును నూతనముగా పుట్టించుము. ఏమంటున్నాడు? ఏమంటున్నాడమ్మా? దేవా నాయందు శుద్ధ హృదయమును కలుగు చేయుము. అదే ఇందాక చెప్పింది, అదే పసిబిడ్డల వంటి మనస్సు అంటే ఆయనలో ఏ కపటము, శుద్ధ హృదయం అంటే పవిత్రమైన హృదయము పసిబిడ్డల్లో ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు, పసిబిడ్డలు దేవునితో సమానమని మనం అంటాము. కాబట్టి మనల్ని కూడా ఏం చేస్తుంది దేవుడు, అట్టి రీతిగా మనము కూడా ఉండాలి. పసిబిడ్డల జీవితం అంటే జీవితాన్ని మనము కలిగి ఉండాలి. కాబట్టి అంటున్నాడు, శుద్ధ హృదయమును కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఏం చేయాలంట? ఈ అంతరంగంలో ఉంటే ఏముంటుంది? హృదయము లేదంటే మనస్సును ఎలా ఉండ ఎలా పరచ ఎలా అంట నూతన నూతనముగా పుట్టించమంటున్నాడు. కాబట్టి ఇంకా కిందకు వచ్చినట్లయితే, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము. దేనంటున్నాడు? రక్షణానందము. కాబట్టి సమ్మతి గల మనసు కలుగు చేసి నన్ను దృఢపరచుము, అప్పుడు అతిక్రమము చేయు వారికి నీ త్రోవలను బోధించుము, పాపులను నీ తట్టు తిరుగుదురు. అంటే అతిక్రమములు చేయు వారికి నీ వాక్యమును నీ జ్ఞానమును బోధించినట్లయితే వారంట ఏమవుతారంట? నీ వైపు తిరుగుతారు. కాబట్టి దేవుడు గొప్ప మాటలను తెలియపరుస్తున్నాడు. ఇదిగో మీరు ఏం చేయాలంట? మార్పు చెందండి. రెండవదిగా మీరు ఏం చేయాలంట? తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి.
నాకు బలం ఉంది కదా, నాకు శక్తి ఉంది కదా, నాకు ఇంకా రకరకాలుగా ఆలోచిస్తుంటారు. అంటే బలము, శక్తి ఇవన్నీ ఉన్నంత కాలము మనం ఏం చేస్తామంట? గర్వంగా ఫీల్ అవుతుంటాం. వయసు అయిపోయిన తర్వాత వృద్ధాప్యం అలా ఫీల్ అవుతామా? అవన్నీ కూడా మనలో ఏమైపోతాయంట? నీరు గారిపోతూ ఉంటాయి. కాబట్టి దేవుడు అంటున్నాడు, తనను తాను తగ్గించుకున్నవాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు. కాబట్టి పేతురు పత్రికలో ఒక మాట అంటున్నాడు, చూద్దాం. పేతురు పత్రికలో ఒక మాట తెలియజేస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం అంటున్నాడు, సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలు మానుకొని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై. ఎలా ఉండాలంట? సమస్తమును ఏం చేయమంటున్నాడు? విడిచిపెట్టి ఎలా ఉండాలంట? క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడు. అంటే దేవుని వాక్యమును అపేక్షించుడి. అపేక్షించినప్పుడు దేవుని వాక్యం మనలో ఉండి సమస్తమైన కల్ముషము, వెర్రవీగుచున్న దుష్టత్వమును కూడా తీసివేసి మనల్ని ఏం చేస్తుందంట? అప్పుడే పుట్టిన పసిపిల్లల, అప్పుడే జన్మించిన శిశువులను పోలిన వారై. కొత్తగా జన్మించాడు అనుకో శిశువు ఎలా ఉంటాడు? నిర్మలమైన మనస్సాక్షి గలవాడై ఉంటాడు. కపటం లేనంటే మనస్సాక్షి గలవాడై ఉంటాడు. అలాంటి జీవితాన్ని కూడా మనం కలిగి ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుడు ఇంకా కొన్ని మాటలు తెలియపరుస్తున్నాడు. యాకోబు పత్రికలో కూడా ఒక మాట అంటున్నాడు. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు. ఐదవ అధ్యాయము ఇరవై వచనంలో నేను చదువుతాను చూడండి. పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి యొక్క ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తను తెలుసుకొనవలెను. ఒక పాపి ఉన్నాడు అనుకో, వాని మార్గము అంటే వానికి వాక్యం బోధించినప్పుడు వాడు మార్పు చెంది మారు మనసు పొంది దేవుని వైపు తిరిగినట్లయితే ఒక ఆత్మ రక్షించవలటం వలన అనేకమైన పాపములను కప్పివేస్తున్నాడు. ఒక ఆత్మ దేవుణ్ణి ఒప్పుకుంటేనంట వాళ్ళలో నుండి అనేక పాపములు తీసివేయబడుతున్నాయి. వాళ్ళలో ఎన్ని పాపములు ఉన్నాయో మనకు తెలుసా? తెలుసమ్మా?